Tollywood తలైవా young tiger Ntr మంచి జోరు మీదున్నాడు. కెరీర్లో ఎప్పుడూ లేని విధంగా మూడు వరుస హిట్లతో జెట్ స్పీడ్లో దూసుకుపోతున్న యంగ్ టైగర్ Ntr చేయబోతున్న అప్కమింగ్ మూవీ ఇండస్ట్రీలో బోలెడు అంచనాల నడుమ రూపొందబోతుంది. కాగా ఈ సినిమాపై ఫిల్మ్ నగర్లో ఒక హాట్ వార్త హల్చల్ చేస్తుంది. అది కానీ నిజమైతే ఎన్టీఆర్దే ఈ జనరేషన్ స్టార్ హీరోల్లో టాప్ ప్లేస్ అంటున్నారు ట్రేడ్ పండితులు. టాలీవుడ్ హీరోల్లో రియల్ మాస్ పవర్ని తెలియజేసే సీడెడ్ ఏరియాలో Ntr 27వ సినిమాకు ఏకంగా 14.40 కోట్ల ఆఫర్ వచ్చిందట. మొదట ఇది రూమర్ అనుకున్నారు కానీ ఇది ఖచ్చితంగా నిజమే అని ఇప్పటి వార్తలు వస్తుండడంతో Ntr రికార్డు పక్కా అంటున్నారు. Sardar Gabbar Singh, Baahubali, Khaidi No 150, ఇప్పుడు కాటమరాయుడు సినిమాలను కూడా 12, 12.5 కోట్లకు మించి బిజినెస్ జరగలేదు. కానీ ntr27 మూవీకి ఏకంగా 14.5 కోట్ల వరకు బిజినెస్ జరిగే అవకాశం ఉండడంతో ఖచ్చితంగా ఎన్టీఆర్దే టాప్ ప్లేస్ అవుతుంది అని అంటున్నారు విశ్లేషకులు.